గర్భంకెళ్ళి కదరా పుట్టేది. బ్రాహ్మణుడు ముఖంలోకెళ్ళి, క్షత్రియుడు భుజాలకేని, మా బీసీ ఎస్సీ ఎస్టీలంతా పాదాలకేని పుట్టినారు. ఎందుకురా ఈ బడివై మాటలు ఇంకెన్నొద్దులు చెప్తారా మాకు? ఓ నాగలు కట్టినోనివా, నట్టు తయారు చేసినోనివా, కరువు పనుల తట్ట మోసినోనివా, చెరువులు నింపినోనివా? ఏ పని చేయకుండా పెయ్యల్చిపోకుండా ముచ్చట్లు చెప్పుకుంటా ఇంకెన్నొద్దులరా మా ప్రజలను భ్రమలలో మూస్తారు మీరు? ప్రజలారా, మనల్ని కులాలుగా విడగొట్టింది వీళ్ళే.
Correct
మనం విడిపోకపోతే వీళ్ళకి బతుకు తెరువే దొరకదన్నట్టు 4000 ఏండ్ల కింద ఇడగొట్టి ఇప్పటికి మన ఉసురు పుచ్చుకుంటూనే ఉన్నారు.
correct
మీరు ఒక్కటి గమనించుర్రి, పంచాంగం రాసేటోళ్ళు ఎవరు? ఈ బాపనోళ్ళే.
correct.
దాన్ని చదివేటోళ్ళు ఎవరు? ఈ బాపనోళ్ళే. మనకు దోషం ఉన్నదని చెప్పేటోళ్ళు ఎవరు? ఈ బాపనోళ్ళే. ఆ దోషానికి నివారణ చేసేది ఎవరు? మళ్ళా ఈ బాపనోళ్ళే. పంచాంగంలో మన పాత్ర
అంటే వాడు దేవుడి పేరు చెప్పి కుసున్న దగ్గర మనకు భయపెట్టించి దోసుకుంటుండు, అంతే సింపుల్. అది ఈయన్ని ఒక్కనే అంటలేను, అట్లా పాస్టర్ చేస్తే అని కూడా తిడుతున్నా, అలా కూడా గాడిద కొడుకు తయారయ్యారు.
ఉన్నదా? ఇది ఎవరి బతుకుదేరు కోసం రాసుకున్న పంచాంగం చెప్పుర్రి. మనల్ని మనుషులుగా చూడని మనుధర్మ శాస్త్రం ఎట్లా గొప్పదైతది? మనకు సమాన హక్కులు ఇచ్చిన భారత రాజ్యాంగం కదా గొప్పది.
కరెక్ట్,
అందుకే వీళ్ళ మోసాలకెళ్ళి బయటికి రాన్రి, అసలైన భారతదేశం అప్పుడు నిర్మాణం అవుతుంది.
ఎస్. ఆలోచించండి ఇట్లా. I think నాకు ఓపిక్గా నేను ఎంత అయితే అంత డీప్గా సబ్జెక్ట్ అది టాపిక్ వచ్చినా కొద్దీ నాకు వీలైన కాడికి ఆ ఇంటర్నెట్ ఇబ్బంది పెట్టినా కానీ చెప్పే ప్రయత్నం చేసిన. ఓకే, ఎందుకంటే we are creating good content and ప్రజలను చైతన్యం చేస్తున్నాం. ఒక్కరికి దిమాక్ లెక్కినా అది వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకోరు, 10 మందికి మారుస్తారు. అట్లనే మనం చాలా కంటెంట్ క్రియేట్ చేసినాం కాబట్టి దీన్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బిట్టులు కట్ చేసుకొని షేర్ చేసుకున్నప్పుడు ఆ విధంగా మనకి ఏమంటారు, ఒక చదువుకోని అమ్మ కూడా ఎంతో కొంత ఒక్క వీడియో చూసినా ఆ ఒక్క బిట్టు చూసినా ఆమెకు ఎంతో కొంత దిమాక్ లెక్కితే ఈ బాపనాన్ని ముడ్డి మీద అంతది. సింపుల్. ఆమె కూడా అడుగుతుంది, ఏం చేసిండ్రా మోడీ గాడు, ఏం కట్టిర్రా అని అడుగుతుంది. ఏం చెప్తుంది ముల్లా వల్లాపు బొల్లాపు, ఈ గుండుగాడు ఏం చెప్తాడు, ఏం చేయక పారిపోతాడు. సో కాబట్టి నా నెత్తి నొప్పి కొట్టుకునేది గందుకోసం. ప్రజల్ని చైతన్యం చేస్తే నేను ఉంటానో పీకుతానో కానీ నేను చచ్చిపోయినా కానీ మళ్ళా ప్రజలందరూ వాళ్ళకి విషయం అర్థమైతే వాళ్ళ సమస్యల గురించి వాళ్ళే కొట్లాడుకుంటారు, భావితరాలైనా సరే అని. అంబేద్కర్ గారు ఎందుకు కొట్లాడారు? ఆయన పోయినా కానీ ఇప్పటికీ ఆయన విగ్రహాలు పెట్టుకొని ఆయన ఆదర్శంగా తీసుకొని కొట్లాడేవాళ్ళు కొట్లాడుతారు కదా. గారైనా, పూలే దంపతులైనా, లేకపోతే గాంధీ గారైనా, నెహ్రూ గారైనా, ఎవరైనా వాళ్ళ ఐడియాలజీ, బుద్ధుడైనా, జీసస్ అయినా, ఇంకెవరైనా. ఓకే, ఇది మీ కామెంట్స్ అవుదాం. షరీఫ్ ఎస్కే, రాజ్ అన్న సూపర్ అన్న, నువ్వు hats off to you, what a dare speech అన్న. Thank you, thank you to all my brothers, sisters, friends, everyone. Okay, అందరికీ. శామ్యూల్ మెట్టిపెల్లి, మార్వాడి హటావో తెలంగాణ బచావో, బీజేపీ హటావో భారత్ బచావో. Well said brother, well said Samuel brother. Rajesh Mamidipalli ఏమంటారు బ్రదర్?
మౌనికా సుంకర రాధా మనోహర్ దాస్, కరాటే కళ్యాణి, లలిత్ కుమార్ అందుకనే ఎప్పుడూ ఎటువంటి చర్చల్లో ఉండరు. ఏ ప్రజా సమస్య మీద మాట్లాడరు. మీరు గుర్తుపెట్టు, బండ గుర్తు. వీళ్ళు దేశద్రోహులు అని చెప్పడానికి ఏం గుర్తు అంటే ఏ ప్రజా హిందూ, నేను అనేది forget about Muslims, forget about Christians, I'm talking about only Hindus. హిందువులకు సంబంధించిన సమస్యల మీద ఏనాడన్నా ఇప్పుడు ఈ బ్రదర్ చెప్పినట్టుగా వాళ్ళు కానీ, ఇంకా చిన్నజీయర్ కానీ, ఇంకోటి కానీ, ఎవరైనా కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఇంక్లూడింగ్ మోడీతో సహా ఎవరన్నా చర్చ దాని గురించి అసలు చర్చ ఉంటుందా? I'm talking about only Hindus. Forget Muslims, forget Christians. I'm only talking about Hindus, the Shudra Hindus. No. పహల్గామ్లో చచ్చిపోయిన శూద్ర హిందువులను ఓడి చంపిండో, ముస్లిం ఓడి చంపితే కూడా ఆయన ఫోటో మాకు చూపెట్టుర్రు. యాడికెళ్ళి వచ్చిండు, ఏ బార్డర్లకి వెళ్ళి వచ్చిండు, మళ్ళీ వాడు అంత చంపేసి అంత ప్రశాంతంగా ఎట్లా పోయిండు, వాడు ఎక్కడి నుంచి ఆయుధాలు పట్టుకొచ్చిండు, ఎందుకు మనకి మన శాటిలైట్ కానీ మన సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయలేదు చూపెట్టుర్రి. వానికి ఏ శిక్ష చేసినా మేము సిద్ధపడతాం. వాడిని ప్రూవ్ చేసి వానికి ఏ శిక్ష అనేది, ముస్లిం అయితే ముస్లిం చంపేరి, అఫ్జల్ గురుని చంపితే మేము వద్దని లేదా? అఫ్జల్ గురుని ఉరితీసిందే కాంగ్రెస్ వాడు కదా, కసబ్ను ఉరితీసిందే కాంగ్రెస్ వాడు కదా, భక్తులు పారిపోతుంటే వాళ్ళు లోపలేసిందే కాంగ్రెస్ వాడు కదా. చేయండి, మేము వద్దంటే అడగండి. దేశంలోకి 200 కేజీలు ఆర్డీఎక్స్ ఎందుకు వచ్చిందో నిరూపించి వానికి ఏ శిక్ష చేస్తారో వేయరు, వద్దంటే అడుగు. ఎందుకంటే అది చేసింది మీరే కాబట్టి మీరు విచారణ చేయరు. చేస్తే మీ బతుకులు బస్ స్టాండ్ అవుతాయి. అందుకే అంటున్నా, దేశద్రోహులు ఎవరు అంటే ఆర్య బనియాలు, బీజేపీ ఆర్ఎస్ఎస్ నడిపిస్తున్న ఆర్య బనియాలు, ఆర్య ఉత్తర భారతదేశం ఆర్య బనియాలు, ఆర్య బ్రాహ్మణులు. సింపుల్, తెల్లతోళ్ళున్నోళ్ళు. ఓకే, పర్షియా దేశం నుంచి ఈ దేశానికి వలస వచ్చిన వాళ్ళు. ఈ దేశం మూలవాసులు కాదు కాబట్టి ఈ మూలవాసుల మీద వాళ్ళకి ప్రేమ ఉండదు. మూలవాసులను నాటి నుంచి నేటికి దోసుకుంటూనే ఉన్నారు, చంపుతూనే ఉన్నారు. మూలవాసులు వాడు వచ్చేటప్పుడు వాళ్ళ స్త్రీలను తీసుకురాలేదు, ఆర్య స్త్రీలను తెలియదు కాబట్టి ఇక్కడ మూలవాసులైన స్త్రీలని కూడా ఏది అందుకే స్త్రీని వస్తువు లెక్క చూస్తాడు. ఆ స్త్రీని కూడా శూద్రుడు అన్నాడు వాడు. మహిళా బిల్లు పెట్టిండు, అమలు చేయమంటే ఎత్తలేడు. ఎన్నికల కోసం పెట్టిండు, ఓట్లు ఎత్తారేమో. ఎందుకంటే కాంగ్రెస్ ఉమెన్ గురించి తీసుకుంది కాబట్టి మళ్ళీ వీళ్ళకి ఓట్లు, మహిళా ఓట్లు పడేయమో అని పెట్టిండు. మరి అమలు చేయరా అంటే ఎత్తలేడు. 2011లో జనాభా లెక్కలు అయితే ఇప్పటివరకు ఎవ్రీ 10 years కావాలి. ఇప్పుడు 5 ఏళ్ళు దాటిపోయింది, ఇప్పటివరకు ఇంకా ఎన్ని జనాభా లెక్కలు చేస్తలేడు. అది చర్చల్లో ఉండరు. వీళ్ళు మైక్ ముందు వాగుతారు తప్ప, మైక్ ముందు వాగినా కానీ అది కూడా నిజం చెప్పరు కదా. నాకు వచ్చిన బాధ ఏంటంటే, వాక్కో, నీకు వాక్ స్వాతంత్రం ఉంది, వాక్కో, కానీ టెల్ the truth. చరిత్ర మీద బురద చల్లుతావు, అన్ని పనికిరాని వక్రీకరిస్తావు, ఆ యొక్క ఇష్యూ వేరే ఉంటుంది, నువ్వు దాన్ని మతం రంగు బులుపుతావు తప్ప దాన్ని ఉన్నదన్నట్టు ఎందుకు మాట్లాడవు, సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడవు?
చర్చకు రారు, ఎందుకంటే వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు కాబట్టి. చర్చల్లో ఎండ కొడతారు, ఎండ కడతారు కాబట్టి వీళ్ళని వస్తాడా మోడీ ప్రెస్ కాన్ఫరెన్స్కి వస్తాడా? పిల్లని ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతాడు మన్ కీ బాత్లు తప్ప ఏది తత్త బాబా. ఆ మన్ కీ బాత్ కూడా ఆ చెవులది కనెక్షన్ పోయింది అనుకో, చెప్పలేడు. అందుకని ఇంటర్వ్యూకి రాడు. ఏమంటే ఎవరితోటి వస్తాడు? అక్షయ్ కుమార్ తోటి వస్తాడు. లేకపోతే ఆల్రెడీ స్క్రిప్ట్ రాసిన దానిలో వస్తాడు. వాడు ఏమడుగుతాడు? మామిడి పండు కోసుకొని తిన్నవా, పీక్కొని తిన్నవా, ఇంకెట్లా తింటావా అని అడుగుతాడు. నువ్వు తోలుతోటి తింటావా, లోపల టెంక కూడా తింటావా అని అడుగుతాడు. గది క్వశ్చన్ ఆ ప్రధానమంత్రికి. ఎట్లా అట్లా తింటారా, వానికి ఎట్లా నచ్చితే అట్లా తింటాడు. దాంతో ఎవరికి సమస్యరా? జేబులో అంట బటువా పెట్టుకుంటావా, బటువా పెట్టుకోవా అంట, పర్సు పెట్టుకుంటావా లేదా అంటాడు. నీకు 24 గంటలు ఎట్లా పని, ఎప్పుడు చూసినా వేరే ఏదో దేశం తిరుగుతాడు వాడు. 24 గంటలు ఏడ పని చేసిర్రా దొంగ ముండ కొడుకులు. ఏది వీళ్ళ పని ఏంటంటే బీజేపీ వైఫల్యాలకి ఆల్టర్నేటివ్ ఉండొద్దు, కాంగ్రెస్ మీద విష ప్రచారం చేయడం. కరెక్ట్. బీజేపీ డైవర్ట్ చేయడం, కాంగ్రెస్ మీద బురద చల్లడం, కాంగ్రెస్ చెందిన నాయకుల మీద కానీ కాంగ్రెస్ మీద కానీ బురద చల్లడం, లేదు అంటే ప్రతి ముస్లింల మీద బురద చల్లడం కానీ, లేకపోతే సమాజంలో హిందూ ముస్లిం అని విభేదాలు తేవడం కానీ, లేకపోతే ప్రజల day to day సమస్య నుంచి దృష్టి మరల్చాలి. సింపుల్. వీళ్ళ దోపిడీ నుంచి డే టు డే ప్రజా సమస్య నుంచి ప్రజల దృష్టి మరల్చాలి. డైవర్ట్, ఓకే. విభజించాలి, పాలించాలి, డైవర్ట్ చేయాలి, డివైడ్ చేయాలి, డిస్ట్రాక్ట్ చేయాలి. వీళ్ళ పని ఏంటంటే బీజేపీ ప్రత్యామ్నాయం రావద్దు. కరెక్ట్. ఆల్టర్నేటివ్ లేకపోతే ఎల్లకాలం దోసుకోవచ్చు అట్లా. వాళ్ళని ఏరివేయడమే, వాళ్ళని హిందూ ద్రోహులుగా, అంతే. అబద్ధము, సిగ్గు లేకుండా అబద్ధం. కరెక్ట్. పొద్దుగాలేస్తే ఫేక్. Correct brother Rajesh brother. మీరు ఇలా గ్లోబ్ని చూపెట్టి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు స్కూల్లో పిల్లలకు చెప్పాలి, వాళ్ళే వాళ్ళే తల్లిదండ్రులను మారుస్తారు. కరెక్ట్ బ్రదర్, చెప్పుదాం. మహమ్మద్ అబ్దుల్ వాహిద్ ఏమంటారు బ్రదర్? మీలాగా పాజిటివ్గా గ్లోబ్ని పట్టి చూపించడం చాలా బాగా అనిపించింది అన్న, నువ్వు సూపర్ అన్న. ఎవరు? Thank you brothers, Rajesh brother and Abdul Wahid brother.